హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. Juicy జ్యూసీగా ఉండే gulab Jamun రెసిపీని అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. లోపల పిండి లేకుండా జ్యూసీ జ్యూసీగా, బయట క్రాక్స్ ఏమీ లేకుండా అయితే పర్ఫెక్ట్గా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, పర్ఫెక్ట్ gulab Jamun అయితే ఎంజాయ్ చేస్తారు. ఇది నా గ్యారంటీ. తప్పకుండా అయితే ఫుల్ వీడియోని చూసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ పండగకి అయితే మీ ఇంట్లోని ఈ gulab Jamun అనేది ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఇంకెందుకు మళ్ళీ లేట్ చేయకుండా పర్ఫెక్ట్ gulab Jamun అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమంది వరకు అయితే వెళ్తుంది. ముందైతే జామున్ కోసం మనం షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఏదైనా లోతుగా ఉండే గిన్నెని తీసేసుకొని ఇంట్లో ఏదైనా ఒక కప్పుని మెజర్మెంట్గా తీసేసుకోండి. నేను తీసుకున్న పిండి రెండు కప్పులు. ఇక్కడ ఒక కప్పుకి రెండు కప్పులు చొప్పున పంచదారని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నాలుగు కప్పుల వరకు అయితే పంచదారను వేసేసుకున్నాను. మూడు కప్పుల వరకు వాటర్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో మూడు కప్పులు వాటర్, నాలుగు కప్పుల వరకు పంచదార, రెండు కప్పులు పిండి. ఇది మాత్రం కంపల్సరిగా గుర్తుపెట్టేసుకోవాలి. సో మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం కూడా మెల్ట్ అయ్యేటట్టు చూసేసుకోండి. మనకి మెల్ట్ అయ్యి కొంచెం లైట్గా పాకం ఏమీ రానవసరం లేదు, జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. మనకి ఎక్కువ టైం టేకింగ్ కూడా ఉండదు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ gulab Jamun అనేది. పాకం అనేది మరి తీగ పాకం రానవసరం లేదు, అలానే వాటర్ వాటర్గా కూడా ఉండకూడదు. సో జస్ట్ వేలు మధ్యన రబ్ చేస్తే మనకి జిగురుగా తగిలితే సరిపోతుంది, పర్ఫెక్ట్ పాకం అది. సో లైట్గా మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని అయితే వేసేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి గరిటెతో కలిపేసి హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అలా బాయిల్ అయితే సరిపోతుంది. ఉంటే కుంకుమ పువ్వు రబ్బలు కూడా ఒక రెండు వరకు వేసేసుకోవచ్చు. మనం షుగర్ సిరప్ అనేది ముందే ఎందుకు ప్రిపేర్ చేసుకోవాలనేది, సో మనం పిండి కలిపి ఫ్రై చేసి ఈ ప్రాసెస్ చేసేటప్పటికి మనకి పాకం అనేది గోరువెచ్చగా అవుతుంది, లేదంటే పిండి డ్రై అయిపోతుంది కదా. సో అందుకే ముందైతే షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే పిండిని ఎలా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలో మెజర్మెంట్తో సహా ఇప్పుడైతే చూసేద్దాం. పంచదార కొలుచుకున్న కప్పుని తీసేసుకున్నాను. మీరు ఏ మిక్స్ అయినా తీసేసుకోండి, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు అయితే గులాబ్ జామ్ మిక్స్ని అయితే వేసేసుకున్నాను. హాఫ్ పాలు అలాగే హాఫ్ వరకు వాటర్ని అయితే తీసేసుకొని మొత్తం కూడా ముప్పావు కప్పు వచ్చే వరకు చూసేసుకోండి. వాటరు అలాగే పాలు కాచి చల్లార్చిన పాలను తీసేసుకున్నాను. రెండింటిని కూడా అడ్జస్ట్ చేసుకొని ముప్పావు కప్ వరకు అయితే మనకి సరిపోతుంది పాలు వాటర్ అనేది. మనకి మొత్తం కూడా కంప్లీట్గా కూడా ఈ రెండు కప్పుల పిండికి ముప్పావు కప్పు వరకు వాటర్ అయినా పాలైనా, పాలు లేని వాళ్ళు ఓన్లీ వాటర్తో అయినా మిక్స్ చేసేసుకోవచ్చు. ఎక్కువ ప్రెజర్ చేయొద్దు, జస్ట్ వేలు మధ్యన రబ్ చేసుకుంటూ స్లోగా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. మిక్స్ మొత్తం కూడా కొంచెం టైం పట్టినా పర్వాలేదు, పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం కొంచెం వేలుతో రబ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా పోసుకుంటూ పాలని మొత్తం కూడా కలిసేటట్టు ఒక ముద్దలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చపాతీ ముద్ద అంతా గట్టిగా కూడా ఉండకూడదు, అలా అని అంత లూజ్గా కూడా ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే గులాబ్ జాములు అనేది క్రాక్స్ లేకుండా మంచిగా వేగి చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. తప్పకుండా మాత్రం మీరు ఎక్కువ అయితే ప్రెజర్ పెట్టద్దు. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేలు మధ్యన రబ్ చేసుకుంటూ ఓన్లీ వేలునే యూజ్ చేయాలి, అరచేతినైతే అసలు పట్టద్దు. మనకి చాలా స్మూత్గా అనేది ఈ పిండిని కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్ గులాబ్ జాములు అయితే. ఇక్కడ కొంచెం వీడియో లెంతీగానే అనిపిస్తుంది, సో మీకు పర్ఫెక్ట్గా చూపించాలనేసి నేను వీడియో కొంచెం లెంతీగా చూపించాను, లేదంటే చాలా తక్కువ టైంలో కూడా చేసి చూపించవచ్చు. సో మీరు వేలు మధ్యన రబ్ చేసుకుంటూ ఫింగర్స్ మధ్యన పిండి ఉండిపోతుంది కదా, అది రిమూవ్ చేస్తూ మళ్ళీ ఆ పిండిలోకి అదిమేస్తూ మొత్తం కూడా చాలా స్మూత్గా అయితే కలిపేసుకొని తీసేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకి ఇలా అయితే లేయర్స్గా వస్తేనే మనకి లోపల అనేది పిండి పిండిగా ఉండకుండా మంచిగా అయితే గులాబ్ జాములు అనేది క్రాక్స్ రాకుండా వస్తు వస్తాయి. సో వీటి మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసి ఏదైనా ఒక కర్చీపు లేదంటే ఏది అవైలబుల్గా ఉంటే అది ఒక క్లాత్ని తీసేసుకొని తడిపేసి ఈ గులాబ్ జాముల పైన అయితే వేసేసేయాలి. ఇక్కడ ఇంకొక విషయం, ఏ క్లాత్ అయినా సరే రెండు లేయర్స్ వచ్చేటట్టు అయితే చూసేసుకోవాలి. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను ఇక్కడ చిన్న చిన్న బాల్స్లో అయితే చుట్టేసుకుంటున్నాను. మీకు కొంచెం చేతికి అంటుతుంది అనుకుంటే కొంచెం నెయ్యినైనా రాసేసుకోవచ్చు చేతికి, లేదు అనుకుంటే నెయ్యి లేని వాళ్ళు కూడా వాటర్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లో అయితే క్రాక్స్ లేకుండా చుట్టేసుకోవాలి. ఇక్కడ గులాబ్ జాములు పర్ఫెక్ట్గా క్రాక్స్ ఏమీ లేకుండా రావాలంటే మనం వేళ్ళు అదే చేతి మధ్యలో ప్రెస్ చేసుకుంటా ఒక రౌండ్ బాల్లా చుట్టుకుంటే మనకి క్రాక్స్ అనేవి ఏమి కూడా రావు. మొత్తం కూడా అలాగే చుట్టేసుకొని బాల్స్ని కవర్ చేసేసుకోవాలి. అలాగే మనం కలిపి పెట్టుకున్న గులాబ్ జామ్ మిక్స్ను కూడా తడి క్లాత్ తోటి మొత్తం కూడా కవర్ చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్గా అయితే చుట్టేసుకోవాలి. ఇక్కడ మొత్తం కూడా ఒకటే సైజులో రావడానికి చిన్న స్పూన్ ఏదైనా యూజ్ చేసుకొని మొత్తం కూడా బాల్స్ని ఇలా చుట్టేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న బాల్సే చేశాను, మా ఇంట్లో పాపకి చిన్నయే ఇష్టం. సో నేను ఎలా అయితే చిన్నవి చేశాను. మీరు కావలిస్తే ఇంకొంచెం సైజు పెంచైనా మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో చేసేసుకోవచ్చు. మొత్తం కూడా ఇలా చేసుకున్న బాల్స్ని తీసేసుకోవాలి. నాకు ఇక్కడ థర్టీ టు థర్టీ ఫైవ్ వరకు అయితే బాల్స్ వచ్చాయి. వీటిని క్లాత్తో కవర్ చేసి పక్కన పెట్టేసుకొని ఏదైనా మందంగా ఉండే కడాయి లేదా పాన్ తీసేసుకోండి. కొంచెం లోతుగా ఉండేది తీసుకుంటే మనకి డీప్ ఫ్రైకి వీలుగా ఉంటుంది. సో మనకి మనం చేసుకునే బాల్స్ బట్టి ఆయిల్ అనేది తీసేసుకోవాలి. కొంచెం బాల్స్ అనేది బాగా మునిగేటట్టే తీసేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ముందుగా ఆయిల్ కొంచెం హీట్ అయ్యిందా లేదని చూసుకోవడానికి చిన్న బాల్ని అయితే వేసాను. సో మనకి అలా కొంచెం నురగ నురగగా వస్తే సరిపోతుంది. హా హీటే ఉండాలి, మరీ ఎక్కువ హీట్ అయితే ఉండకూడదు. పైన వేగిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. లోపల పచ్చిగా ఉండి బయట అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం నురగ వస్తే సరిపోతుంది. వాటంతట అవే పైకి తేలాలి. మనం అంతవరకు గరిటె అస్సలు పెట్టకూడదు. ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి, హైలో అస్సలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వాటంతట అవే పైకి తేలాలి, గరిటె అయితే అస్సలు పెట్టకూడదు. వేడిగా ఉండేటప్పుడు, బాగా హీట్గా ఉండేటప్పుడు మనం అందులోకి బాల్స్ వేస్తే క్రాక్స్ వచ్చేస్తాయి. సో మనకి ఈ లైట్ హీటే ఉండాలి, కొంచెం గోరువెచ్చగా ఉంటే చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకటే విధంగా కొంచెం గరిటెతో ఆయిల్ని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేస్తూ ఉంటే మనకి ఈవెన్గా కలర్ అనేది. సో మంటని హైలో పెడితే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది, బయట అయితే కలర్ చేంజ్ అయిపోతుంది. సో మనమైతే ఈవెన్గా మొత్తం కూడా లోపల పచ్చి ఏమీ ఉండకూడదు. ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకొని మనకి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఈ బాల్స్ అనేది వేయించుకోవాలి. బాగా వేగిందా లేదని ఎలా తెలుసుకోవాలనేది నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. మనకి పైన నురగ నురగగా వస్తుంది కదా, అది అనేది కంప్లీట్గా కూడా అసలు చిన్న బబుల్ లాంటివి ఏమి కూడా రాకూడదు. అప్పుడే మనకి కంప్లీట్గా జామున్ అనేది మంచిగా కుక్ అయినట్లు లోపల వరకు కుక్ అయ్యి బయట అనేది కలర్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఇంకొంచెం బయటకు తీసాక కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో డైరెక్ట్గా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి వేసేసేయండి. మనకి ఇక్కడ షుగర్ సిరప్ అనేది వేడిగానే ఉండాలి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఏమైనా కంప్లీట్గా కూల్గా అయిపోయింది అనుకున్న వాళ్ళైతే మళ్ళీ స్టవ్ పైన పెట్టి కొంచెం గోరువెచ్చగా చేసి అందులోకి అయితే జామున్ వేసేసుకొని ఇమీడియట్గా అలా స్టవ్ పైన వేయించుకొని తీసుకున్నవి షుగర్ సిరప్లోకి అయితే వేసేసేయాలి.
అలాగే మిగిలిన బాల్స్ని కూడా నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే వేసేసేయండి. మంట అనేది కొంచెం హీట్గా ఉంటుంది కదా, కొంచెం సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఆగి మళ్ళీ వేసేసుకోండి బాల్స్. అప్పుడు కొంచెం మంటని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ జాముల్ని మొత్తం కూడా ముందు చెప్పిన ప్రాసెస్లోనే మొత్తం కూడా వేయించుకొని మళ్ళీ తీసేసుకోవాలి. ఇమీడియట్గా మనము గోరువెచ్చగా ఉన్న షుగర్ సిరప్లోకి అయితే వేసేసేయాలి. జాముల్ని వేసుకున్నాక కొంచెం గరిటతో అటు ఇటు కలుపుతూ ముందుండేవి కొంచెం మనకి జ్యూస్ అనేది పీల్చుకుంది కదా, కొంచెం వాటిని పైన ఉండే వాటిని అది వేసుకోండి. మొత్తం ఈవెన్గా కూడా ఎన్ని బాల్స్ అయితే అన్నీ కూడా అలానే వేపేసుకోవాలి. నేను ఇక్కడ మూడు సార్లు వరకు అయితే వేపేసుకున్నాను. First batch, second batch, third batch, మూడు బ్యాచ్ వరకు అయితే వేయించేసుకున్నాను. మొత్తం కూడా అందులోకి వేసేసి మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేస్తే మనకి జామున్ అనేది జ్యూస్ పీల్చుకొని కొంచెం సైజ్ అనేది పెరిగి మనకి సర్వ్ చేసుకోవడానికి అయితే రెడీగా ఉంటాయి. చాలా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా, లోపల పిండి ఏమీ ఉండకుండా పైన క్రాక్స్ లేకుండా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పే టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే బెస్ట్ gulab Jamun మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ఈ పండుగకి మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నేను కొంచెం షూట్ అనేది వేడిగా ఉండేటప్పుడే చేశాను. సో వేడిగా ఉండేటప్పుడు కాబట్టి కలర్ అయితే ఇలా ఉన్నాయి. సో పర్ఫెక్ట్గా బయట చూడడానికి అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉంది. సో నేను ఇక్కడ ఒకటి కట్ చేసి కూడా చూపిస్తాను. లోపల అనేది పిండి ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా మనకి కుక్ అయ్యింది. లిటరల్లీ నిజంగా అయితే నేను వీడియో తీద్దామన్నప్పటికే మా ఇంట్లో హాఫ్ ఖాళీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మళ్ళీ ఏ వీడియో కావాలో నా కామెంట్ సెక్షన్లో అడగండి. మళ్ళీ మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం భానుస్ వాళ్ళ ఛానల్ అయితే ఫాలో చేయండి. Thanks for watching.